దిగువ, మధ్య తరగతి ప్రజలు ఉన్నత వర్గాలతో సమానంగా జీవించాలంటే పొదుపే మార్గమని తెలంగాణ గ్రామీణ వికాస బ్యాంక్ ఈ బయ్యారం మేనేజర్ నిశ్చల్ తెలిపారు. గురువారం పినపాక మండలం ఈ బయ్యారం క్రాస్ రోడ్లో గల తెలంగాణ గ్రామీణ బ్యాంక్ కార్యాలయం వద్ద ఆయన శ్రీ ఎస్బీ న్యూస్తో మాట్లాడారు. నేడు అనగా సెప్టెంబర్ ముప్పైన ప్రపంచ పొదుపు దినోత్సవంగా నిర్వహిస్తామని తెలిపారు. నేడు యువత తమ స్థాయిని మించి ఖర్చు చేస్తూ ఒక దశలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటుందన్నారు. పొదుపును ప్రోత్సహించేలా బ్యాంకింగ్ రంగంలో సేవింగ్ ఖాతాలు, రికరింగ్ డిపాజిట్లు, ఇన్సూరెన్సులు సైతం అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ఈ సేవలను ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరారు. పొదుపు అనగానే కేవలం డబ్బు మాత్రమే కాకుండా నీరు, విద్యుత్, ఇంధనం, మాటలు అనేవి ప్రతిదీ పొదుపుగా వాడుకుంటేనే భవిష్యత్ ఆనందమయం అవుతుందని ఆయన తెలియజేశారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం. నమస్తే సార్.
సార్ నమస్తే
నేడు ప్రపంచ పొదుపు దినోత్సవం సార్. మన TGB తెలంగాణ గ్రామీణ బ్యాంకులో ఎటువంటి పొదుపు పథకాలు అమల్లో ఉన్నాయి? ప్రజలు ఏ పొదుపు పథకాలు అమలు చేయడం వల్ల లాభాలు పొందవచ్చు?
సార్ నమస్తే అండి. నా పేరు నిశ్చల్ అండి. నేను తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ఏడుల బైరం శాఖ మేనేజర్గా పనిచేస్తున్నాను. సో మన బ్యాంక్లో డిపాజిట్ రేట్లు అనేది ముందుగా మీకు కూడా ప్రపంచ పొదుపు దినోత్సవ శుభాకాంక్షలు. యాక్చువల్గా పొదుపు యొక్క ఇంపార్టెన్స్ అనేది ఎప్పటి నుంచో మనం వింటున్నాము. మన ప్రతి ఒక్కళ్ళు పొదుపు చేయాలనే ఉద్దేశము, బ్యాంక్స్ అనేది బ్యాంకుల్లో ముఖ్య ఉద్దేశమే మనం పొదుపులు సేక సేకరించి వాటి నుంచి మన అందరికీ లోన్స్ ఇస్తాం జరుగుతుంది, అది అందరికీ తెలిసిందే. దీనిలో భాగంగా మేము మా బ్యాంక్ తరఫున వివిధ పొదుపు స్కీమ్స్, డిపాజిట్ సేవింగ్ స్కీమ్స్ అనేవి మా బ్యాంక్లో ఉన్నాయి. మార్కెట్ రేట్లో the best rates ఉన్నాయన్నమాట. ఇప్పుడు వచ్చేసి మొన్న దివాళీ ధమాకా అని చెప్పేసి, దసరా దివాళీ ధమాకా అని చెప్పేసి నాలుగు వందల నలభై నాలుగు రోజులకి ఉన్నది స్కీము. ఇది maximum interest seven point five percentage ఉందండి. అలానే మనకి మనం పెట్టుకున్న నంబర్ ఆఫ్ డేస్ని బట్టి ఇంట్రెస్ట్ రేట్ అనేది వేరీ అవుతూ ఉంటుంది. సో ఇండస్ట్రీలో బెస్ట్ రేట్ అని చెప్పుకోవచ్చు మనం. ముఖ్యంగా మన ఏడుల బయ్యారం శాఖలో కూడా కొంచెం డిపాజిట్స్ కొంచెం తక్కువ ఉన్నాయనే చెప్పుకోవాలి. మీ ద్వారా మేము ప్రజలకు మనం ఏంటంటే వీలైనంత ఎక్కువ డిపాజిట్లు చేస్తే మన బ్యాంక్ ఇంకా ముందుకెళ్తుంది, ఇంకా ఎక్కువ లోన్కి అవకాశం ఉంటుంది.
రెండో సార్, ఆర్డీలు కూడా ఉన్నాయి సార్. ఓన్లీ ఫిక్స్డ్ డిపాజిట్లే కాకుండా ఆర్డీలు అంటే ఇప్పుడు పే ఇప్పుడు చాలామంది ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో పేదలు ఉంటారు సార్.
ఆ, సార్. ఉమ్.
వాళ్ళు నెలకు ఒక వెయ్యి చేసుకోవాలి, ఐదు చేసుకోవాలి ఆలోచన ఉంటుంది. అసలు ఆర్డీ డిపాజిట్ మన దగ్గర అందుబాటులో ఉన్నాయా సార్?
ఆ, ఉన్నాయి సార్. ఆర్డీలు మనము నెలకి వంద రూపాయల నుంచి ఆర్డీ చేసుకోవచ్చు సార్. అది మన ఇష్టము. వంద, వెయ్యి, పదివేలు, అది ఎట్లయినా మీరు వన్ ఇయర్ పీరియడ్ పెట్టుకోవచ్చు, మ్యాక్సిమం పీరియడ్ పెట్టుకోవచ్చు. టెన్ ఇయర్స్ పెట్టుకుంటే మనకి దాదాపు ఎయిటీ పర్సెంట్ వరకు మనకు కలిసి వస్తుంది. అంటే ఇది వరకు మనం టెన్ ఇయర్స్ పెడితే డబల్ అయ్యేది. ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి రేట్స్ ఆఫ్ ఇంట్రెస్ట్ కొంచెం అటు ఇటు అయినాయి కాబట్టి వీలైనంత ఎక్కువ పెట్టుకుంటే, ఎందుకంటే నెలకి వెయ్యి అనేది మనకి చాలా సింపుల్ అనమాట. వాస్తవానికి మన ఆటోల ఖర్చులు కానీ, మన మనం యూజ్ చేసే కాస్మెటిక్స్ కానీ, మన మొబైల్ రీఛార్జ్లు అవన్నీ చూసుకుంటే కొన్ని వేల రూపాయలు అవుతుంది. వాటితో పోలిస్తే వెయ్యి రూపాయలు అనేది చాలా తక్కువ అమౌంట్. సో అది అందరూ చేసుకుంటే అదొక పొదుపు, మెల్లమెల్లగా మనం పొదుపులోకి పొదుపు అనేది మనకు అలవాటు అవుతుంది. అది ఫ్యూచర్లో అది చాలా అక్యుములేట్ అయితే దాని విలువ మనకి ఇప్పుడు అర్థం కాదు. అది అర్థం మనకు తెలియకుండానే అమౌంట్స్ చాలా డబ్బులు అయిపోతూ ఉంటాయి అన్నమాట.
ఇప్పుడు రెండో విషయం సార్, ఇప్పుడు ప్రధానమంత్రి బీమాలు కూడా మన దగ్గర అందుబాటులో వచ్చినాయి సార్. అంటే ఇరవై రూపాయలకి అంటే తక్కువ రేట్స్కి వచ్చినాయి. అసలు ఏ పథకాలు అమల్లో ఉన్నాయి సార్?
అవి ప్రధానమంత్రి స్కీమ్స్ అంటారు సార్. అవి త్రిపుల్ ఎస్ స్కీమ్స్ అంటారు. ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన, ప్ర- ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, రెండు స్కీమ్స్ ఉన్నాయి. జీవన్ జ్యోతి బీమా యోజన వచ్చేసి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు సార్. అది అది ఫిఫ్టీ ఇయర్స్ వరకు ఉంటుంది ఎన్రోల్మెంట్. యాభై ఏళ్ళ వరకు మనం ఎన్రోల్ చేసుకోవచ్చు.
ఓకే,
వాళ్ళకి ఏదైనా న్యాచురల్ డెత్, అట్లా న్యాచురల్ డెత్ జరిగితే కస్టమర్కి వాళ్ళ బెనిఫిషరీకి రెండు లక్షల రూపాయలు వస్తుంది. అట్లా సురక్ష బీమా యోజన అనేది యాక్సిడెంటల్ పాలసీ. ఇన్ కేస్ పర్సన్కి యాక్సిడెంట్ ఏమైనా జరిగి పర్సన్ ఇదైనా, లేదంటే పర్ టోటల్ పర్మనెంట్ డిసబిలిటీ, కాళ్ళు చేతులు పనిచేయకపోయినా వాళ్ళకి టూ ల్యాక్స్ వస్తుంది గవర్నమెంట్ నుంచి.
ఓకే,
సో ఈ జీవన్ జ్యోతి బీమా యోజన అనేది నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు, సురక్ష బీమా యోజన ఇరవై రూపాయలు. మొత్తం కలిపితే సంవత్సరానికి ఐదు వందలు కూడా కాదు. అంటే రోజుకి మూడు నాలుగు రూపాయలు కూడా, రెండు రూపాయలు కూడా పడదు.
పడదు.
అందరూ ఎన్రోల్ చేసుకుంటే చాలా మంచిది.
రెండు గ్రామీణ ప్రాంతాలు ఏంటి సార్, అకౌంట్ ఎలా ఓపెన్ చేయాలో తెలియదు. అసలు అకౌంట్ ఇక్కడ ఓపెన్ చేయాలి అంటే ఎటువంటి డాక్యుమెంట్స్ పట్టుకొని రావాలి?
ఓకే,
పిల్లలకు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయా? స్కూల్ పిల్లలు చదువుతుంటారు, వాళ్ళకి మీ దగ్గర అకౌంట్స్ అందుబాటులో ఉన్నాయా?
ఉన్నాయి సార్. ఆల్రెడీ అకౌంట్కి జనరల్గా ఒక ఆధార్ ఉంటే సరిపోతుంది. అయితే మనం జనరల్ అదేంటంటే మామూలు బేసిక్ సేవింగ్స్ అకౌంట్ అంటారు. నార్మల్ జనరల్ అకౌంట్ కావాలంటే ఆధార్ కార్డు, పాన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. పిల్లలకు కూడా అకౌంట్స్ ఓపెన్ చేస్తాం మేము. పదేళ్ళ పదేళ్ళు దాటిన వారికి డైరెక్ట్గా వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ స్కూల్ స్టడీ సర్టిఫికేట్ ఉంటే దాని రెండు బేస్ చేసుకుని అకౌంట్ ఓపెన్ చేస్తాము. పది సంవత్సరాల లోపు ఉంటే వాళ్ళ పేరెంట్తోని అకౌంట్ జత చేసి చేస్తాము. వాళ్ళ పేరెంట్కి అకౌంట్ ఉంటే వీళ్ళ పేరు మీద ఒక స్లిప్ క్రియేట్ చేసి ఇద్దరు కలిపి జాయింట్ అకౌంట్ చేస్తాం అనమాట.
ఇప్పుడు ఆయన ఒక ఆధార్ కార్డుతో పాటు ఇంకా తెచ్చుకోవాలి సార్ డాక్యుమెంట్స్, పాన్ కార్డు లాంటివి కానీ ఏమైనా మైనర్స్ అయితే?
మైనర్స్ అయితే ఆధార్ కార్డు, ఒకవేళ చదువుతుంటే స్కూల్ స్టడీ సర్టిఫికేట్ ఉంటుంది, కాండక్ట్, అది తెచ్చుకుంటే సరిపోతుంది.
ఉమ్.
లేదంటే రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఉన్నా సరిపోతుంది.
ఎన్ని రోజులు ఇస్తారు సార్ బాబు పై పిల్లలు వస్తే అకౌంట్ మీద?
వెంటనే అయిపోతుంది సార్, వన్ డేలో అయిపోతుంది.
వెంటనే అయిపోతుంది. Thank you sir.
Okay sir, thanks.